ఏమ ఏమా?
ఎంత?
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. సర్వేపల్లి నియోజకవర్గం అంటే ఒక చరిత్ర. మొదట ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ గారి కుటుంబ సభ్యులు ఉన్నటువంటి గ్రామం సర్వేపల్లి గ్రామం. ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలో పదకొండవ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు ఉన్నటువంటి నియోజకవర్గం, పుట్టిన నియోజకవర్గం సర్వేపల్లి నియోజకవర్గం. ఆసియా ఖండంలోనే రెండవ స్థానంలో ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టు కావచ్చు, చుట్టుపక్కల రాష్ట్రాలకి పవర్ ఇచ్చేటువంటి పవర్ ప్లాంట్లు కావచ్చు, ఆయిల్ కంపెనీలు కావచ్చు, అనేక పరిశ్రమలతో నిండినటువంటి నియోజకవర్గం మా సర్వేపల్లి నియోజకవర్గం. ఇదే సర్వేపల్లి నియోజకవర్గానికి నెల్లూరు నుంచి వెళ్ళాలంటే, బస్సులు ఎక్కాలంటే ఆర్టీసీ బస్ స్టాండ్లో మా పరిస్థితి చూడండి అయ్యా. ఈ రేకుల షెడ్ కింద చుట్టుపక్కల ఉచ్చగబ్బుతో అల్లాడిపోతా, వర్షం వస్తే ఇటుపక్క జల్లు అటుపక్క జల్లు వచ్చి ప్రయాణికులు తడిచిపోయి ఉండలేనటువంటి పరిస్థితి. కనీసం బస్సు కోసం పది నిమిషాలు వెయిట్ చేయాలన్నా కానీ ఆ వాసన తట్టుకోలేనటువంటి పరిస్థితి. ఏదైతే ఆర్టీసీ సిబ్బంది కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరు కూడా ఒక్కసారైనా సరే మీరు ఏసీ రూమ్లో కూర్చొని జీతాలు తీసుకుంటా ఏసీ కారులో తిరగడం కాదు, ప్రయాణికుల పరిస్థితులు స్థితిగతులు తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి ఒక్కసారైనా వచ్చి ఇక్కడ కూర్చొని చూస్తే ప్రయాణికులు ఎంత ఇబ్బందులు పడుతున్నారో అర్థమవుద్ది. సర్వేపల్లి నియోజకవర్గంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కస్మూర్ దర్గాకి వెళ్ళేటువంటి ప్రయాణికులు కూడా కూర్చునేది ఇక్కడే. అదేవిధంగా అవధూత భగవాన్ వెంకయ్య స్వామి గొలగమూడికి వెళ్ళేటువంటి బస్సులు కూడా ఇక్కడే ఆగేది. మా దుస్థితి, మా దరిద్రం ఏంటంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా మా రూట్కి వెళ్ళేటువంటి బస్సులాగే ప్రయాణికులు ఆగేటువంటి బస్ స్టాపు అధ్వానంగా ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ప్రజల కోసం, ప్రయాణికుల కోసం, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా ప్రజలని దృష్టిలో పెట్టుకొని అనేక సమస్యలను పరిష్కరించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ సంతకాల సేకరణ చేశాం. రేపు ఏదైతే మన చైర్మన్ గారు ఉన్నారో సురేష్ రెడ్డి గారికి ఈ యొక్క అర్జీని, సంతకాల సేకరణ కూడా అందించి త్వరితగతిన మాకు బస్సులను బస్ స్టాప్ మార్చడమా లేదంటే ఇక్కడే పూర్తి స్థాయిలో నిర్మించి ఇవ్వడమా అనేటువంటి విషయాన్ని కూడా రేపు ఆయనకు తెలియజేస్తాం. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో బస్సులు ఏ ఏ రూట్కి వెళ్తున్నాయో వాళ్ళందరి దగ్గర కూడా ఇంకా సంతకాలు సేకరించి మా రూట్కి వెళ్ళేటువంటి ప్రయాణికుల రక్షణ కోసం వాళ్ళు కూర్చునేటువంటి.